ఓం శుభంకర్యే నమః. వృశ్చిక రాశి వారికి మార్చి నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. వృశ్చిక రాశి వారికి ఈ నెల ప్రారంభములో చాలా ఆనుకూలత ఉంటుంది. ఆనుకూలముగా మాస ప్రారంభాన్ని అయితే చేయగలుగుతారు. ప్రతి విషయములో కూడా మీరు అనుకుని ఇది చేస్తే మనకి లాభదాయకము, ఈ పనిని చేయటం ద్వారా మనము కీర్తిని, ప్రతిష్టని, అలాగే మన యొక్క భవిష్యత్తుని మనము చక్కగా గడపవచ్చు అనుకుని మీరు చేసే ప్రతి పని కూడా సత్ఫలితాలను ఇస్తుంది. ఇక్కడ అతి వినయముతో కొంతమంది మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. కోపాన్ని అదుపు చేసుకోవాలి. వృశ్చిక రాశి జాతకులు విపరీతమైనటువంటి కోపగ్రస్తులు అయిపోతూ ఉంటారు. ఒక్కొక్కసారి అయితే తన కోపమే తనకి శత్రువు అన్న విధముగా మౌనంగా ఉండటము, ఎవరితో మాట్లాడకుండా ఉండటము, ఒంటరిగా ఉండటము, మీలో మీరే ఆలోచనలని వేగవంతం చేస్తూ ఉండటము జరుగుతూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త, కోపము విషయంలో కూడా జాగ్రత్త. కోపం వచ్చినప్పుడు కంట్రోల్ చేసుకోలేకపోతే, అనారోగ్యం వచ్చినప్పుడు వైద్యుణ్ణి సంప్రదించకపోతే ఎంత ప్రమాదమో, కోపం వచ్చినప్పుడు కంట్రోల్ చేసుకోకపోతే కూడా అంతే ప్రమాదం. కాబట్టి ఆవేశములో ఎటువంటి నిర్ణయాన్ని వృశ్చిక రాశి జాతకులు తీసుకోవద్దు. ద్రోహులు ఉంటారండి, తప్పదు కదా. విశ్వంలో మనం బతుకుతున్నాం. ఈ విశ్వంలో అందరూ ఉంటారు. అందరితో పాటుగా ద్రోహులు కూడా ఉంటారు. ఏం చేస్తాం, ఒకళ్ళంటే ఒకళ్ళకి పడదు, కుటుంబంలోనూ పడదు, స్నేహితులలోనూ పడదు, బంధువులలోనూ పడదు, ఆప్తులలోనూ పడదు. రోడ్డు మీద మనం చక్కగా వెళుతున్నా ఎదుటవాడికి పడదు. ఈ సమాజం ఇలాగే ఉంటుంది. కానీ దీంట్లో కొంతమంది మాత్రమే అలా ఉంటారు. అటువంటి వారే మనకు తారసపడుతూ ఉంటారు. మన టైం బ్యాడ్ అనుకోవాలి. దీన్ని మనం గుర్తు చేసుకోవడానికి అటువంటి వారిని ఎక్కువ పట్టించుకోకూడదు. ఆధ్యాత్మికమైనటువంటి చింతనని చేయటానికి మార్చి నెల వృశ్చిక రాశి వారికి చాలా మంచిది.
యజ్ఞయాగాదులు, క్రతువులు, దాన ధర్మాలని మనము చెయ్యాలి అని అనుకుంటాం. చాలా మంచి నిర్ణయం. ఆ నిర్ణయములో వృశ్చిక రాశి వారు మార్చి నెలలో అటువంటి ఆరాధనను చేసిన, అటువంటి పూజని చేసిన, అటువంటి క్రతువుని చేసిన సత్ఫలితాలని పొందగలుగుతారు. అలాగే విదేశాలలో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులు షష్టమ శని ప్రభావం అంటారు. ఆరో స్థానంలో శని ఉన్నాడు కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలంటారు. ఏదైనప్పటికీ ఎందుకో తెలియదు, అన్నీ నోటి దాకా వస్తున్నాయి, జారి పడిపోతున్నాయి అనుకుంటాం. మనమే జారి చేస్తున్నామన్న విషయాన్ని ఎవ్వరము ఒప్పుకోం. అది పడిపోతోంది అంటాం, మనమే దాని మీద భద్రతా భావనతో లేము, జారిపోతోంది అని మనం అనుకోం. కాబట్టి ప్రతి విషయాన్ని విదేశాలలో ఉన్నటువంటి వారు కూడా ఆచితూచి నిర్ణయాన్ని తీసుకోండి, తొందరపాటుతో తీసుకోవద్దు. ప్రారంభం చాలా బాగుంటుంది, అంత్యము కూడా అంతే బాగుండాలి. ఈ నెలలో 15వ తారీఖు తర్వాత ఉద్యోగములలో బదిలీ అయ్యేటువంటి అవకాశములు కొంచెం గోచరిస్తున్నాయి. ఒకవేళ అటువంటి అవకాశమే కనుక వస్తే తప్పనిసరిగా మీకు దొరికినటువంటి ప్రదేశానికి ఉద్యోగాన్ని బదిలీ చేసుకుని హ్యాపీగా వెళ్ళండి. సంపాదన పెరుగుతుంది, ఆదాయ వనరులు పెరుగుతాయి. అంత్యమున కావాల్సింది అదే కదా. పుణ్యానికి సంపాదనే కావాలి, పాపానికి సంపాదనే కావాలి, ఈ రెండూ చేయటానికి సంపాదనే కావాలి. ఏమీ చేయకుండా ఖాళీగా కూర్చుండటానికి కూడా సంపాదన కావాలి, తినాలి కదా. కాబట్టి అటువంటి యోగ్యమైనటువంటి ఉద్యోగాలని ఆచరించుకునేటువంటి మీరు ఉద్యోగములో ఏదైనా బదిలీ వచ్చి దూర ప్రయాణానికి వెళ్ళాలి అనుకుంటే తప్పనిసరిగా దాన్ని సద్వినియోగపరచుకోండి, వెళ్ళండి, మంచిగా చెయ్యండి. మరిన్ని గొప్ప సేవలని చేసేటువంటి అవకాశం ఆ పరమేశ్వరుడు సదా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు, ఉంటుంది. ఎక్కడో ఒక చోటే ఉండి అక్కడే ప్రతిబంధకంలాగా చేయాలి అని ఎక్కడా లేదు. తిరుగుతూ దేశమంతా చూడవచ్చు, తప్పదు. అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగపరచుకోవచ్చు. ఈ నెల 15 తర్వాత, మార్చి 15 తర్వాత అటువంటి అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య సయోధ్య కూడా బాగుంటుంది. క్లిష్ట పరిస్థితులలో మీరు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు లాభదాయకంగా, ఆనందదాయకంగా కూడా ఉంటాయి. కాబట్టి నిర్ణయాలను తీసుకునే ముందు ఒక్క నిమిషం ఆలోచన చేయండి. విద్యార్థులు చక్కటి విద్యను అభ్యసించుకుని ముందు ముందుకు వెళుతూ ఉంటారు. మీ యొక్క ఆరోగ్యము పైన దృష్టిని పెట్టడం అవశ్యం. తప్పనిసరిగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి వరకు చక్కటి ఆహారం తినటము కానీ, చక్కటి విధి విధానాలతో జీవనము గడపటము కానీ, ప్రాణాయామము చేయటము కానీ, మంచిగా శరీరానికి చెమట పట్టే విధంగా పనిని చేయటము కానీ మంచిది. తొందరపాటుతో టకటకా ఏ పనిని చేసినా అపజయపాలు అవ్వాల్సి వస్తుంది వృశ్చిక రాశి జాతకులు. కాబట్టి తొందరపాటుతో ఏ పనిని చేయకండి, ఆలోచించి చెయ్యండి. ఎవరికీ కూడా అప్పు ఇవ్వద్దు, ఎవరికీ మధ్యవర్తిత్వంగా ఉండవద్దు, అప్పులని చేసేటువంటి వారిని ప్రోత్సహించకండి. ముఖ్యంగా న్యాయ పోరాటముల ఎందుకు కూడా వృశ్చిక రాశి వారు విజయాన్ని పొందుతారు. తల్లి ఆరోగ్య విషయంలో మీరు తీసుకునేటువంటి ఒక నిర్ణయం ఆవిడ ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుతుంది. ఈ యొక్క మార్చి నెలలో వృశ్చిక రాశి జాతకులు నల్ల గోవుకి బెల్లాన్ని కానీ నువ్వులని కానీ తినిపించినట్లయితే దారిద్ర్య దుఃఖముల నుంచి బయటపడతారు. నల్ల గోవుకి పచ్చి గడ్డిని సమర్పణ చేసిన శుభప్రదమే. నల్ల గోవుకి ఆకుకూర పెట్టినా శుభప్రదమే. గోవుకి ఎంత సేవ చేస్తే అంత సత్ఫలితాలని ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏప్రిల్ మాసంలో పొందగలుగుతారు. గోమాత యొక్క అనుగ్రహము సదా వృశ్చిక రాశి వారి మీద ఉండాలి. విద్యార్థులు కూడా గోశాలలకు వెళ్ళండి, గోశాలలని శుభ్రం చేయటం నేర్చుకోండి, గోవుకి ఆహారం పెట్టండి, తన యొక్క గంగడోలుని నిమరండి, గోసేవని చెయ్యండి. గోవు సన్నిధిలో కొంతసేపు వృశ్చిక రాశి జాతకులు విద్యార్థులు కానీ, వివాహము కానటువంటి స్త్రీ పురుషులు కానీ ఉన్నట్లయితే వారి వారి యొక్క మనోరథాలు నెరవేరటము తథ్యము. అలాగే ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తాయి గోవులు. మనకి తెలియవు, మనము చేసినటువంటి చిన్న చిన్న పాపములన్నీ కూడా పటాపంచలను చేస్తుంది.
తప్పనిసరిగా గోసేవ వృశ్చిక రాశి వారికి లాభాన్ని చేకూరుస్తుంది. చెయ్యండి. సదా ఆ నవగ్రహముల యొక్క అనుగ్రహాన్ని వృశ్చిక రాశి వారు పొందగలుగుతారు. ఓం శుభంకర్యే నమః. గౌరం కుంకుమ పంకిలం సుతిలకం వ్యాపాండుగండస్థలం భ్రూవిక్షేపకటాక్షవీక్షణలసత్ సంసక్తకర్ణోత్పలం స్నిగ్ధం బింబఫలాధరం ప్రహసితం నీలాలకాలం కృతం వందే పూర్ణ శశాంకమండల నిభం వక్త్రం హరస్యోత్తరం. ఓం నమః శివాయ. మనము శివరాత్రికి వచ్చేసాము. శ్రీ శోభకృతనామ సంవత్సరములో మార్చి 8వ తారీఖు మహాశివరాత్రి మనందరము కూడా ఆచరణ చేసుకుంటున్నాం. ఈ యొక్క మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్కరము కూడా శివాలయాలకి వెళ్ళటము, దర్శనము చేసుకుంటాము, ఉపవాసము ఉండటము, అలాగే దాన ధర్మాలు చేయటము, ప్రదోషకాలములో దీపాన్ని వెలిగించటము, రాత్రి అంతా కూడా జాగరణ ఉండటము, మరుసటి రోజు ఉదయాన్నే శిరస్నానం చేసి శివ దర్శనాన్ని చేసుకుని ఎవరికైనా ఒక సాధువుకి లేకపోతే బ్రాహ్మడికి స్వయం పాకాన్ని ఇచ్చి మనము భోజనము చేయటం అనేటువంటిది మనము పూర్వం నుంచి ఆచరణ చేసుకుంటూ వచ్చినటువంటి విధానం. ఇలాంటి విధులలోనే మనము గొప్ప గొప్ప కార్యక్రమాలని మనం చేస్తూ ఉంటాం. ఇక్కడ మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, లింగార్చన, లేకపోతే జ్యోతిర్లింగార్చన, రుద్రహోమము, ఆ యొక్క రాహుకాలము, పైగా ఈసారి శుక్రవారం వచ్చింది. శుక్రవారం అమ్మవారికి చాలా ప్రీతికరం. అమ్మవారే శివుడు, శివుడే అమ్మవారు. ఈ ఇద్దరూ కూడా ఏకకాలములో మనం అర్చించుకునేటువంటి సమయం రాహుకాలం. రాహుకాలం మనకి ఈ రాహుకాలములో మనము మహామృత్యుంజయ పాశుపతముతో మన దేవాలయంలో మృత్యుంజయ పాశుపత రుద్రాభిషేకం, అలాగే లింగోద్భవ కాలములో అఘోర పాశుపతముతో భస్మాభిషేకం, ఈ కార్యక్రమాలని మన శుభంకరి పీఠంలో మనం ఆచరణ చేసుకుంటున్నాం. వీటిలో మనం పాల్గొనటం ద్వారా మనకెంతో శుభం జరుగుతుంది. రాహుకాలములో అమ్మవారికి ఆరాధన చేస్తే అమ్మవారు ఎంత ఆనందిస్తారో అంతకంటే ఎక్కువ ఆనందాన్ని అమ్మవారు తన యొక్క భర్త అయినటువంటి ఈశ్వరుడి ఆరాధన జరిగితే ఆనందపడతారు అనటములో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి మనము తప్పనిసరిగా ఈ యొక్క క్రతువులో పాల్గొనడానికి కింద కనిపించేటువంటి నెంబర్లకి మీరు సంప్రదించి పాల్గొనవచ్చు. ఇది శివరాత్రి, అందున మనకి శుక్రవారంతో కూడుకున్నటువంటి శివరాత్రి, మరుసటి రోజున శనివారము అమావాస్య, చాలా పర్వదినము శని అమావాస్య, శని దోషాలు కూడా దొరుకుతాయి. ఆ యొక్క ప్రదోషకాలం అంటే ఆ యొక్క శని ప్రదోష వేళ అంటారు. ఉదయం పూట శని దర్శనము చేసిన, ప్రదోషకాలం వరకు ఉపవాసం ఉండి ప్రదోషాభిషేకం చేసిన ఎంత ఫలితము.
ఒక్క శివరాత్రికి, జన్మానికి ఒక శివరాత్రి అంటారు. ఇది ఈ జన్మకి ఇది శివరాత్రి. ఈ సంవత్సర కాలం ఉన్నాము కదా, మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఎక్కడ ఉంటామో ఎలా ఉంటామో తెలియదు. ఈ సంవత్సర కాలములో మనము సంవత్సర కాలము శివారాధన చేసిన పుణ్యం కావాలి అనుకుంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈశ్వరారాధనలో పాల్గొనటం మంచిది. ఓం శుభంకర్యే నమః. ఓం నమః శివాయ.